యేసు ప్రభు పుట్టి చనిపోయి తిరిగి లేచిన దినము నుండి ఈ దినము వరకు యేసు ప్రభుని నమ్మి అన్యాయమైపోయిన వారు లేరు. యేసు ప్రభును నమ్మి చెడిపోయిన వారు లేరు. యేసు ప్రభును నమ్మి అనాథలైపోయిన వారు లేరు. యేసు ప్రభును నమ్మి దరిద్రులైన వారు లేరు. యేసు ప్రభును నమ్మి బలహీనులైన వారు లేరు. ఆమేన్. యేసు ప్రభును నమ్మి దీవించబడిన వారు ఉన్నారు. యేసు ప్రభును నమ్మి బ్రతికింపబడిన వారున్నారు. యేసు ప్రభును నమ్మి ఐశ్వర్యవంతులైన వారున్నారు. యేసు ప్రభును నమ్మి భయంకరమైన దొంగతనము, వ్యభిచారము, పాపముల నుండి విడుదల పొందిన వారున్నారు. ఆమేన్. అటువంటి గొప్ప దేవుని దగ్గరికి మనం రావాలి. ఆ గొప్ప దేవునికి మన జీవితాన్ని అప్పగించుకోవాలి. ఆమేన్. అప్పుడు చెడిన నీ బ్రతుకును, చీకటి మయపైన నీ జీవితాన్ని, అంధకారములో ఉన్నటువంటి నీ కుటుంబాన్ని దేవుడు వెలుగయ్యుండి నిన్ను వెలిగిస్తాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుడు ఎవరితోనూ ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం అంధకారం అయిపోయిందని బాధపడుతున్నావు. నీ కుటుంబ పరిస్థితి ఏంటని దిగులు చెందుతున్నావు. నీ పరిస్థితులను గురించి, నీకున్నటువంటి ఇబ్బందుల గురించి, నీకున్న నిందలను బట్టి చనిపోదామని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ బ్రతుకును దేవుడు వెలిగించబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. చావు భయము నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగు.